Hi friends, welcome to our channel. And ఈరోజైతే చూసారు కదా, పక్కా పల్లెటూరు స్టైల్లో రాగి సంగటి అండ్ నాటుకోడి పులుసు. ఈ రెసిపీ అనేది నేను మా అత్తయ్య గారి దగ్గర నేర్చుకున్నానండి. ఇందులో ఇంకో విషయం మాట్లాడుకోవాల్సింది ఏంటంటే, చాలా సింపుల్గా కొన్ని items, I mean four five ఐటమ్స్తోనే మనం ఈ కర్రీ అనేది క్లోజ్ చేస్తాం. కానీ టేస్ట్ మటుకు చాలా సూపర్గా ఉంటుందండి. నేను ట్రై చేశాను అండ్ మీరు కూడా ఈ సంక్రాంతికి ట్రై చేస్తారని అనుకుంటున్నాను. రాగి సంగటి నాటుకోడి పులుసు పక్కా పల్లెటూరు స్టైల్లో రెడీ చేసేద్దాం, వచ్చేయండి. ఇప్పుడు మనం కేజీ చికెన్ తీసుకొని అలా కాల్చిస్తారు మనకి. సేమ్ ఇదే విధంగా కాల్చిన చికెన్ ఉంటుంది కదా, అది మనం ఇంటికి వచ్చిన తర్వాత టూ త్రీ టైమ్స్ వాష్ చేసుకోవాలి. మనకి తెలిసిందే కదా. వాష్ చేసుకున్న తర్వాత మనకి కేజీ చికెన్కి ఒక ఆనియన్, అంటే మీడియం ఆనియన్ అయితే ఒక స్మాల్ ఆనియన్, మీడియం ఆనియన్ సరిపోతుంది. ఒక బిగ్ ఆనియన్, పెద్ద ఆనియన్ అయితే ఒకటి సరిపోతుంది. టొమాటో, ఇక్కడ టొమాటో చూసారు కదా, యాక్చువల్గా అయితే మనం టొమాటో అయితే నాన్ వెజ్లో వెయ్యము, అది కూడా నాటుకోడిలో అయితే వెయ్యరు అనుకుంటున్నాను, బట్ ఇక్కడైతే వేస్తున్నాం. అండ్ రెండు పచ్చిమిర్చి, మన కారం బట్టి ఒకటి కానీ రెండు కానీ పచ్చిమిర్చి కట్ చేసుకోవాలి. స్మాల్ పీసెస్ కట్ చేసుకోవాలి. ఇలాగా స్మాల్ పీసెస్ కట్ చేసుకొని పచ్చిమిర్చి కూడా అలా కట్ చేసేసి మొత్తం వేసేస్తున్నాము. దీంట్లోనే వేసి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు అండ్ టేబుల్ స్పూన్ సాల్ట్ కూడా వేసి, సాల్ట్ అయితే మనం లాస్ట్లో కూడా మిక్స్ చేసుకుంటాం టేస్ట్ చూసి. అండ్ ఇవైతే నేను నేను తీసుకున్న చికెన్ అయితే కొంచెం మెత్తగా ఉంది కాబట్టి వాటర్ కూడా కొంచెం నేను తక్కువే పోస్తున్నాను. జస్ట్ ఆ పీస్ ఉంటుంది కదా, ముక్కు ఉంటుంది కదా, ముక్కు మునిగే వరకు పోస్తే చాలండి. ఇప్పుడు మొత్తం కలిపేసి మనం బాయిల్ చేయాలన్నమాట. ఇదేంటంటే హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్ మీద పెట్టి మూత పెట్టేసి ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ ఉడికించాలి. కొద్దిగా మెత్తగా అయితే సెవెన్ టు టెన్ మినిట్స్ అయితే సరిపోతుంది. అండ్ మధ్యలో ఒకసారి తీసి కలిపేసి మళ్ళీ హై ఫ్లేమ్ మీదే పెట్టుకుందాము. ఈ లోపల ఆ వాటర్ అన్నీ ఇనికే లోపల మనం మసాలా అనేది రెడీ చేసుకుందాం. ఒక వెల్లుల్లిపాయ మొత్తం కంప్లీట్గా ఒక వెల్లుల్లిపాయ వేసి కొంచెం కొబ్బరి అండ్ పావంతేమో అల్లం అండి. అల్లం మొత్తం స్మాల్ స్మాల్ పీసెస్గా కట్ చేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అండ్ మా కారంలో ఏంటంటే ఆల్రెడీ మేము గరం మసాలా, ధనియాలు ఇవన్నీ వేసి కారం చేయించాము కాబట్టి నేను ఇందులో వేయలేదు. మీది మామూలు కారం అయితే ఇందులో మీరు ధనియాలు కూడా వేసుకో యాడ్ చేయొచ్చు అండ్ గసగసాలు కూడా వేయచ్చు. ఇలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి. చాలా సింపుల్గా ఉంది కదా మసాలా కూడా. అండ్ ఇప్పుడైతే మనకి వాటర్ కూడా విని ఇనికిపోయాయి.
సో ఇప్పుడైతే మొత్తం ఉడికిపోయినట్టే అండి. టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి అందులో ఒక టూ మినిట్స్ వేయించుకుందాం. వేయించుకున్న ముక్కల తర్వాత మనం స్టవ్ దింపేసి ఇప్పుడు టూ టేబుల్ స్పూన్స్ కారం అండి. ఎక్కువ కారం పడుతుంది కర్రీలో అయితే. అండ్ నేను చెప్పిన కారం కాబట్టి ఇందులో మేము ఆల్రెడీ వెల్లుల్లి, ధనియాలు ఇవన్నీ వేయించి పట్టాము ఆ కారంలో. అది కాకుండా మామూలు కారం అయితే ఈ పేస్ట్లో మీరు ఎక్స్ట్రా ధనియాలు యాడ్ చేసుకొని పేస్ట్ చేసుకోవాలి. అండ్ ఇప్పుడు కంప్లీట్గా ఆ పేస్ట్ అనేది ఇందులో వేసి కారము ప్లస్ ఈ మసాలా ముక్కలకు పట్టేలాగా కలపాలి. ఆల్రెడీ ఇది దింపే ముందు మనం టూ మినిట్స్ ఆయిల్లో వేయించుకున్నాం కదా ముక్కలు, అదే ఆయిల్లో ఇవి కూడా వేయించుకుంటే సరిపోతుంది. ఎక్స్ట్రా ఆయిల్ ఏం పోయనవసరం లేదు. అండ్ ఇవి కూడా ముక్కలకి పట్టి నీసువాసన మొత్తం పోయే వరకు ఒక టూ టు ఫైవ్ మినిట్స్ మనం వేయించుకుందాము అదే ఆయిల్లో. ఆయిల్ కొంచెం సపరేట్ అయ్యే వరకు ఉడికించుకోవాలి. ఈ లోపల మనం సంగటికి రెడీ చేద్దాం. సో టీ గ్లాస్ ఉంటుంది కదా, ఆ టీ గ్లాస్తో మనం టూ గ్లాసెస్ బియ్యం తీసుకుందాము. సేమ్ ఇదే సైజ్తో. మీరు వన్ గ్లాస్ బియ్యం తీసుకుంటే సిక్స్ టు సెవెన్ సరిపోతాయి అన్నమాట. ఇప్పుడు మనం టూ గ్లాసెస్ బియ్యం తీసుకున్నాం కాబట్టి పద్నాలుగు నుండి పదిహేను గ్లాసెస్ వాటర్ అయితే సరిపోద్ది సేమ్ గ్లాస్తో. ఇక్కడ ఇవి నానబెట్టేసి ఈ సైడ్ వచ్చి మన కర్రీకి అయితే ఆయిల్ అయితే మొత్తం సపరేట్ అయిపోయింది చూసారు కదా, ముక్కలకి మసాలా అనేది పర్ఫెక్ట్గా పట్టింది. ఇక్కడ ఏం చేస్తారంటే మీరు చింతపండు ఉంటుంది కదా, అది మీరు నానబెట్టి ఒక ఫైవ్ టు టెన్ మినిట్స్ బాగా పిసికి వచ్చిన రసం ఉంటుంది కదా, దాన్ని ఒక అంటే సేమ్ మీకు ఎంత గ్రేవీ కావాలో అంత వాటర్ పోసుకోండి. ఇక్కడైతే నేను ప్లెయిన్ వాటర్ పోసాను, చింతపండు రసం కాకుండా. అండ్ ఇప్పుడు ఇవైతే కొంచెం బాగా ఉడికించి, అంటే బబుల్స్ వస్తాయి కదా, అప్పటి వరకు కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తూ ఉండాలి. తర్వాత ఒక ఫైవ్ మినిట్స్ తర్వాత ఓపెన్ చేస్తే మనకి ఇలాగా కనిపిస్తుంది చూడండి, లైట్గా బబుల్స్ వచ్చి అటు ఇటు ఆయిల్ అయితే సపరేట్ అవుతుంది. ఈ టైంలో మనం ఏం చేస్తున్నామంటే ఇందాక ఇందాక చింతపండు రసం చెప్పాను కదా, వాళ్ళు పోసిన వాళ్ళైతే ఈ స్టెప్ వేయనవసరం లేదు. నేను ప్లెయిన్ వాటర్ పోసాను కాబట్టి ఇది వేసాను. స్మాల్ స్మాల్ పీసెస్ కట్ చేసి అందులో వేసేయండి. అండ్ సాల్ట్ కూడా ఇప్పుడే చూసి సరిపోతుందో లేదో చూసి వేసేయండి ఈ స్టేజ్లోనే. చింతపండు అండ్ సాల్ట్ కూడా ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టేసి ఉడికించేద్దాము. అది దగ్గర పడితే మన కర్రీ అనేది రెడీ అయిపోతుంది. అండ్ ఇప్పుడు మనం నానబెట్టిన బియ్యం అయితే ఉన్నాయి కదా, ఇక్కడైతే మనకి పర్ఫెక్ట్గా నానాయి చూసారు కదా. అండ్ ఇప్పుడైతే మనము స్టవ్ మీద పెట్టేద్దాము. హై ఫ్లేమ్ మీదే పెట్టాలి మనం స్టవ్ మీద బియ్యం అనేది. అండ్ ఇక్కడ చూస్తే నేను ఇక్కడ గమనించలేదు, గరిటె అనేది మామూలు కర్రీ కాకుండా ఇది పెట్టేసినట్టున్నాను. అండ్ ఇప్పుడైతే మనం చేసే సంగటిలోకి అయితే ఈ కంటెన్సిటీ అయితే నాకు సరిపోతుంది. మా ఇంట్లోకి అయితే గ్రేవీ కొద్దిగా దగ్గరకు వచ్చి వాటరీ వాటరీగా ఉంటే అయిపోయిందనమాట కర్రీ అనేది. అండ్ ఇక్కడైతే చూసారు కదా, హై ఫ్లేమ్ మీద ఉడికించాలి. ప్రజెంట్ అంటే ఫిఫ్టీ పర్సెంట్ అయితే ఉడికింది, ఇంకొక ట్వంటీ పర్సెంట్ అనమాట. సెవెంటీ పర్సెంట్ మనకు ఉడకాలి. సో మళ్ళీ హై ఫ్లేమ్ మీద పెట్టి ఉడికిద్దాం ఒక టూ మినిట్స్. ఇప్పుడైతే మళ్ళీ టూ మినిట్స్ తర్వాత చూస్తే ఇప్పుడు పర్ఫెక్ట్గా సెవెంటీ పర్సెంట్ మనకి ఉడికిపోయింది. చూడండి, ఇలా పట్టుకోగానే నలుగు నలుగుతుంది కదా. అండ్ కొంచెం లైట్గా గింజ అనమాట, లాస్ట్ ట్వంటీ పర్సెంట్. అదేంటంటే మనం పిండి వేస్తాం కదా, దాంతో ఉడకాలి, అప్పుడు పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. అండ్ సేమ్ గ్లాస్తో, అంటే బియ్యం ఏ గ్లాస్తో తీసుకున్నామో అదే గ్లాస్తో పిండి, అంటే టూ గ్లాసెస్కి వన్ గ్లాసెస్కి టూ గ్లాసెస్ పిండి వేయాలి, రాగి పిండి. ఇప్పుడు మనం టూ గ్లాసెస్ తీసుకున్నాం కదా బియ్యం, అప్పుడు ఫోర్ గ్లాసెస్ తీసుకోవాలి టీ గ్లాసెస్తోనే. సేమ్ గ్లాస్తో ఫోర్ అంటే డబల్, ఫోర్ గ్లాసెస్ రాగి పిండి తీసుకున్నాను. అండ్ ఇప్పుడైతే మనం సాల్ట్ అయితే కొంతమంది వేసుకోరు, కానీ టేస్ట్ కోసం సాల్ట్ వేసుకుంటే బాగుంటుంది. ఇదే ప్లేస్లో సాల్ట్ వేసి కలపకుండా జస్ట్ మూత అలా పెట్టి ఉడికించండి. లమ్స్ అంటే మొత్తం గట్టి పడిద్ది కదా అంటారు, ఏం పడదు, ఆ వాటర్తో మనకి ఉడుకుతూ ఉంటుందన్నమాట. ఇప్పుడు మళ్ళీ ఒకసారి కలుపుదాము. కలిపిన తర్వాత మళ్ళీ టూ మినిట్స్ అంటే టూ టు ఫైవ్ మినిట్స్ మూత పెట్టి మళ్ళీ ఉడికిద్దాము. ఉడికిన తర్వాత నాకు మా అత్తయ్య గారు ఒక స్టిక్ ఇచ్చారనమాట. పల్లెటూరులో ఒక స్టిక్తో కలుపుతారు కదా తెలుసా, దాన్ని ఏదో అంటారు, తెడ్డు కర్ర. అది నాకు గిఫ్ట్ చేశారనమాట. దాంతోనే నేను ఎప్పుడు సంగటి చేస్తాను. దాంతో అయితే పర్ఫెక్ట్గా నలుగుతుంది, అంటే మొత్తం కలుసు కలుస్తుంది అనమాట. గంటతో మనకు అంత పర్ఫెక్ట్గా కలవదు. సో ఇప్పుడైతే మనం మూత పెట్టి ఉడికించాం కదా, ఉడికించాక పర్ఫెక్ట్గా మనకి వాటర్ అనేది ఇలా బబుల్స్ వచ్చాయి చూడండి, లైట్గా ఉన్నాయి. ఈ టైంలో మనం ఏం చేయాలంటే స్టవ్ దింపేసుకొని ఎక్కడ లంప్స్ లేకుండా, అంటే ఎక్కడ ఉండలుగా కట్టకుండా మొత్తం మనం కలుపుకోవాలి. అది స్టవ్ మీద గరిటెతో అయితే మనకి కుదరదు కాబట్టి పర్ఫెక్ట్ సంగటి కావాలంటే తెడ్డు కర్ర నేను చెప్పాను కదా, ఈ కర్రతో ఆర్ మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే అది తీసుకొని స్టవ్ దింపేసి మొత్తం పర్ఫెక్ట్గా సేమ్ పల్లెటూరులో ఎలా చేస్తారో అలా చేయాలంటే మనకి స్టిక్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. చూసారా, నాకు వాటర్ అయితే కరెక్ట్గా సరిపోయాయి. నేను గట్టి సంగటి లూజ్ కర్రీలో ముంచుకొని తింటే బాగుంటుందని నేను ఇలా చేశాను. మీకు కనుక లూజ్ కంటెన్సిటీ కావాలంటే పిండి ఉడికేటప్పుడే హాట్ వాటర్ పోయండి. టూ గ్లాసెస్ హాట్ వాటర్ పోసి ఉడికించండి. అప్పుడు కనుక మీకు లూజ్ కంటెన్సిటీతో మెత్తగా బాగుంటుంది. అండ్ ఒకవేళ మీకు ఆల్రెడీ వాటర్ ఎక్కువ అయిపోయి ఉండుంటే అదే గ్లాస్తో ఒక గ్లాసు రాగిపిండి వేసి ఉడికించండి. అప్పుడు మీకు బ్యాలెన్స్ అవుతుంది. అండ్ ఇదైతే మనం కలిపేసిన తర్వాత స్ప్రింకిల్ చేయాలన్నమాట వాటర్. మళ్ళీ అంటే ఎక్కడైనా పిండి ఉండిపోవడం కానీ ఎక్కడైనా ఉడకకపోవడం కానీ అలా ఉంటాయి కాబట్టి అలా స్ప్రింకిల్ చేసామనుకోండి, అలా క్యాప్ పెట్టేసి మూత పెట్టేసి గాలి ఎటు పోకుండా టైట్గా పెట్టేస్తే మనకి పర్ఫెక్ట్గా లోపల అనేది కుక్ అయిపోతుంది. ఫైవ్ మినిట్స్ మనం అలా ఉంచేద్దాము. ఇప్పుడైతే లో ఫ్లేమ్లో ఉంచుకోవాలి. లో ఫ్లేమ్లో ఉంచుకొని స్టార్టింగ్లో మనం హై ఫ్లేమ్ కదా, ఇప్పుడు లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడైతే మనకి సంగటి అనేది రెడీ అయిపోయింది. చూసారా, నాకైతే ఇలాగే కావాలి కాబట్టి ఈ వాటర్ అయితే నాకు కరెక్ట్గా సరిపోయాయి. దీన్ని మనం ఉండలుగా చేసుకుందాము. ఉండలుగా చేసుకోవాలంటే మీకు అలవాటైతే కనుక నెయ్యి తీసుకొని కొంచెం అలా చేతికి అద్దుకొని నెయ్యి తీసుకొని అలా ఉండలు చేసినా సరే వస్తాయి. అండ్ మీకు నెయ్యి అయితే ఇంకా వేడి మీద ఇంకా ఎక్కువ కాలిపోతుంది. స్టార్టింగ్ అయితే కనుక మీరు వాటర్ని అలా తడుపుకొని చేత్తో అప్పుడు మీరు ఉండలు ఈజీగా రెడీ చేసుకోవచ్చు. వాటర్తో అయితే మీరు ఈజీగా రెడీ చేసుకోవచ్చు, కాలదు. కానీ నెయ్యి అయితే బాగా కాలుతుంది. చూడండి నా చెయ్యి ఎంత రెడ్గా అయిపోయిందో. కాకపోతే నాకు అలవాటు కాబట్టి నేను ఇలాగా చేశాను. మీరు కనుక వాటర్తో తీసుకున్న నో ప్రాబ్లం. చూసారా, రాగి సంగటి రెడీ అయిపోయింది. మేమైతే ఈ ఫుడ్ చాలా ఎంజాయ్ చేస్తూ ఎవ్రీ సండే తింటామండి రాగి సంగటి అనేది. అది నాటుకోడి పులుసుతో అయినా తింటాము, మటన్తో అయినా తింటాము. మీలో ఎంతమంది రాగి సంగటి నాటుకోడి పులుసు తిన్నారో కామెంట్ చేసి చెప్పండి. అండ్ నాకైతే రాగి సంగటిలో బెండకాయ, వంకాయ, పచ్చిమిర్చి పచ్చడి అంటే చాలా ఇష్టం అనమాట. ఆ రెండు కలిపి తింటే చాలా బాగుంటుంది. మీ మీరు మాత్రం ఈసారి ఫెస్టివల్కి ఇది ట్రై చేసి చూడండి, ఆర్ సండేస్ అయినా సరే బాగుంటుంది. అండ్ ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, subscribe to my channel. Thank you.